హలో అందరికీ, welcome to Riya's kitchen. ఈరోజు మనం chepalapulusu ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చేపల్లో ఉన్న అబ్బా ఆ టేస్ట్ అంతా మీరు అలా అబ్బా అనాల్సిందే. ఇది మామూలు నాటి నుండి వస్తుంది. ఇంకా నేనైతే చెప్పను, ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీరు చెప్పండి. ఇప్పుడు చేపలు అనే వాటిలో మనం చేపల కూరలో మెయిన్గా ఉప్పు, కారం, పసుపు, ఇంకా ఆయిల్, ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇవి కరెక్ట్గా వేసుకున్నామంటే చేపల కూర అయితే అదిరిపోయినట్టేనండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ముందుగా ఒక కడాయి తీసుకున్నాను. దాంట్లోకి చేపలన్నీ వేసేసుకున్నానండి. చేపలన్నీ వేసేసుకుని దాంట్లోకి ఇప్పుడు నేను కచ్చాపిచ్చాగా ఉల్లిపాయల్ని ఇంకా టమాటాలని కచ్చబిచ్చాగా మాత్రమే మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకుని అవి వేసుకున్నాను. కొన్ని ఉల్లిపాయల్ని ఒకటి రెండు ఉల్లిపాయలు మాత్రం నార్మల్గా కట్ చేసుకున్నాను. ఇంకా దాంట్లోకి తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత పసుపు వేసుకున్నాను. ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసేసుకున్నానండి. ఈ లోపల మసాలాలు అయితే జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కొబ్బరి, లవంగాలు ఇవి మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. దీంట్లోకి మసాలా అయితే ఎక్కువ అవసరం లేదు, ఆ ఒక్కటి చాలు. ఇంకా చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేసేసుకున్నాను. పచ్చిమిర్చి చివర్లో వేసుకోండి, ఆ ఫ్లేవర్ దిగిన టేస్ట్ చాలా బాగుంటుంది, మగ్గిపోతాయి చక్కగా. ఎప్పుడైనా సరే చేపల కూరలో మనం డైరెక్ట్గా మనం గరిటె పెట్టి తిప్పకూడదండి, ఇలాగే చేత్తో తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా చక్కగా దగ్గరకు వస్తుంది అన్నప్పుడు ఆ మసాలాను కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందామండి. యాడ్ చేసేసుకుని మంచిగా ఉడకనిద్దాం. ఇట్లా కుతకుత ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడే మనం ఉప్పు కారం చూసుకుని మనకేం తక్కువ అయితే అవి వేసేసుకుందామండి. దీంట్లో వేసేసుకుని చక్కగా ఒకసారి కలిపేసుకుందాం. అంటే స్పూన్ అయితే గరిటె అయితే పెట్టకూడదు, జాగ్రత్త చూసుకుని పెట్టుకోవాలి. చూడండి చేపల కూర ఎంత బాగుందో, యమ్మీ. వీడియో నచ్చితే like, comment, share, subscribe, bell icon press చేయండి. Thanks for watching. Bye bye.